ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 276వ నామం ప్రకాశాత్మ. అంటే ప్రకాశము, కాంతి రూపమైన ఆత్మస్వరూపము గల భగవంతుణ్ణి ప్రకాశాత్మ అని అన్నారని శంకరుల వారు చెప్పారు. ఆయన చిత్స్వరూపుడు, ప్రకాశస్వరూపుడు, కాంతి స్వరూపుడు. కాంతియే ఆయన స్వరూపమని మనకి అనేక సార్లు చెప్తూ ఉన్నారు. అలాంటి స్వరూపమే ప్రకాశాత్మ నామం రావటానికి కారణమైంది. అలా ఆ స్వామి దివ్య తేజోమయమూర్తి, మామూలు తేజస్సు కాదు. మనం ఈ సూర్యుణ్ణి ఒక్కసారి మనం కళ్ళెత్తి చూడలేం, ఈ కళ్ళతో సూర్యుణ్ణి చూడలేం. అలాంటి 1000 సూర్యుల కాంతితో ఆయన విశ్వరూపాన్ని చూపిస్తే మరి అర్జునుడు ఎలా చూస్తాడు? చూడలేడు గనక ఆ అర్జునుడికి దివ్య దృష్టిని, జ్ఞాన దృష్టిని ప్రసాదించి మరీ చూపించాడు పరమాత్మ తన స్వరూపాన్ని. అప్పుడు 1000 సూర్యుల కాంతి, సహస్ర సూర్యుల కాంతితో ప్రకాశించిన ఆ దివ్య చక్షువుతో చూడగలిగాడు అర్జునుడు. అటువంటి తేజస్సు స్వరూపముగా కలిగినటువంటి వాడే పరమాత్మ. అందుకని ఆయన్ని ప్రకాశాత్మ అన్నారు. ఆ తేజస్సు అమితమైన ఆకర్షణ కలిగిస్తుంది. ఆ తేజస్సే ఇప్పుడు మనకి గొప్పవాళ్ళు మనం వెళ్ళాము చూసామనుకోండి, వాళ్ళ యొక్క తేజస్సు చూసి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళల్లో ఏదో శక్తి ఉంది, ఆ ముఖములో కాంతి చక్కగా ఉంది, తేజస్సు ఉంది, మనకి తెలియనిది ఏదో ఉంది వీళ్ళ దగ్గర, తెలుసుకోవాలి అనేటువంటి ఇది ఆలోచన, ఆకర్షణ వస్తుంది. అలాంటిది పరమాత్మ అమితమైన తేజస్సు కలిగిన పరమాత్మ గనక ఆ పరమాత్మ ఆకర్షణ కలిగి ఉంటాడు. అందుకే జనులు ఎప్పటికైనా ఆయన ఆకర్షణలో పడి ఆయన్ని దరి చేరుకోవడానికి కారణమవుతుంది. మరి పరమాత్మ వైపు చూడాలనే ఆలోచన వస్తే చాలు, ఆయన కనపడతాడు, చూపిస్తాడు, మరి జ్ఞానాన్ని బుద్ధిని ఇస్తాడు, దరికి చేర్చుకుంటాడు. మరి అటువంటి అద్భుతమైన శక్తి కలిగిన వాడు పరమాత్మ గనక ప్రకాశాత్మ అన్నారు.
మరి పరాశర భట్టరు కూడా శంకరాచార్యుల వారు చెప్పిందే వ్యాఖ్యని అనుసరించారు. సత్యసంధుల వారు ఈ అర్థంతో పాటుగా మిక్కిలి సుఖాన్ని అనుభవించేవాడు అని అర్థం చెప్తూ భక్తులను అనుగ్రహించటానికి మరి వారి దగ్గరకు వెళ్ళేవాడు అని అర్థం చెప్పారు. అంటే పరమాత్మ వైపు తిరిగితే చాలు అనుకునేటువంటి స్థితి నుండి పరమాత్మే మిక్కిలి సుఖాన్ని అనుభవించేవాడు. ఆయన సుఖాన్ని అనుభవించటము అంటే ఆయన అసలు ఆనంద స్వరూపుడు, తేజోస్వరూపుడు, ఆనంద స్వరూపుడు, ఆనందమే స్వరూపముగా కలిగిన వాడు పరమాత్మ గనక ఆయన ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. ఆయన్ని ఆశ్రయించినటువంటి వాళ్లకు ఆయనలో ఉన్నటువంటి తేజస్సు మరి ఆనందము తప్పకుండా అనుగ్రహిస్తాడు. మరి ఆ సుఖాన్ని అనుభవించేవాడు అంటే ఎప్పుడూ ఆయన ఆనందంగానే ఉంటాడు. ఆయనకి దుఃఖము బాధ అనేది లేదు. ఆయనకి ఎందుకు లేదు అంటే కోరిక అనేది లేదు. కోరిక ఉన్నప్పుడు ఈ కష్ట సుఖాలు, ఆనందము దుఃఖము అనేవన్నీ కూడా వస్తూ ఉంటాయి. తీరితే ఒక రకం ఆనందం, తీరకపోతే ఒక రకం ఆనందం, తీరితే ఒక దుఃఖం, తీరకపోతే ఒక దుఃఖం. ఇవన్నీ సుఖ దుఃఖాలన్నీ జీవుడికే. ఎందుకంటే కోరికల వలయంలో చిక్కుకుని ఉంటాడు గనక వాడికే ఈ సుఖ దుఃఖాలన్నీ. ఆయనకి కోరిక లేదు అంటే ఎందుకు లేదు అంటే ఆయనకి లేనిది లేదు గనక. కోరిక అంటే ఎప్పుడైనా లేని దానికోసం ఆశపడటమే కోరిక. ఆయనకి లేనిదంటూ లేదు, అందరికీ ఇచ్చేది అన్నీ ఇచ్చేది ఆయనే కనుక ఆయనకి కోరిక లేదు, దుఃఖము లేదు, వేరుగా ద్వంద్వాలు లేవు. సుఖ దుఃఖము అనే రెండు లేవు, ఒక్కటే ఆనంద స్వరూపుడు, పరమానంద స్వరూపుడు, దివ్యానందము, అదే పరమానందము, అదే బ్రహ్మానంద స్వరూపుడు ఆయన. అటువంటి ఆనంద స్వరూపుణ్ణి ఆశ్రయించిన వాళ్ళకి అంతటి ఆనందాన్ని ఆయన ఇస్తాడు. మరి ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ చూస్తూ భక్తుల్ని అనుగ్రహించటానికి వాళ్ళ దగ్గరకే వెళ్తాడు అని కూడా చెప్పారు సత్యసంధుల వారు. మరి ఎవరు తన భక్తులు ఏ కష్టంలో ఉన్నా వచ్చి మరీ అనుగ్రహించేటువంటి సంఘటనలను మనము ఎన్నో చూస్తూ ఉంటాం.
ద్రౌపది దగ్గరకు వాళ్ళు వనవాసంలో ఉన్నప్పుడు అందరికీ భోజనాలు పెట్టాలి అంటే సమయంగాని సమయంలో మరి భోజనాలు పెట్టాలి అంటే ఎలా, అక్షయ పాత్ర ఆ రోజుకి అయిపోయింది. అంటే అంతకుముందు అనుగ్రహంతో అక్షయ పాత్ర ఉంది, దానితో మరి అవసరాలు గడుపుతున్నారు, పెడుతున్నారు. మరి అప్పుడు ఆ సమయం అయిపోయింది, వచ్చారు, అంతమందికి ఆహారం ఎలా పెట్టాలి అని బాధపడుతున్నప్పుడు ఆ కృష్ణ పరమాత్మే వచ్చాడు. వచ్చి ఏంటి చెల్లెమ్మ అంటే ఇది అంటే ఏది అక్షయ పాత్ర తీసుకురా, అడుగునేమన్నా ఉందేమో చూద్దామంటే లేదన్నయ్య శుభ్రంగా కడిగి పెట్టాను అంటుంది. కాదమ్మా తీసుకురమ్మా అని తీసుకురమ్మనమని తీసుకొచ్చేదాకా ఊరుకోకుండా తీసుకొచ్చిన తర్వాత ఇదిగో ఒక మెతుకుందమ్మా అని చూపించి అదే అక్షయంగా అందరికీ ప్రసాదంగా అక్షయ పాత్రలాగా మళ్ళీ అన్నీ వచ్చినాయి. అంటే ఆయన యొక్క దయ, మరి ఆయన భక్తులు వాళ్ళు ఇక్కడ అవమానం పొందకూడదు. వాళ్ళు మరి అర్థించకపోయినా అయ్యో ఏమిటి పరిస్థితి అనుకున్నారే, మరి కృష్ణ పరమాత్మని వచ్చి కాపాడమని కూడా అనలేదు. అయినా ఆయనే వచ్చాడు, భక్తుల కోసం ఆయనే వస్తాడు, దిగి వస్తాడు, రక్షిస్తాడు అని మనకి చెప్తూ సత్యసంధుల వారు భక్తులను అనుగ్రహించడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళే స్వామి గనక ఆయన్ని ప్రకాశాత్మ అన్నారని చెప్పారు. యోగేంద్రులు స్వామిని ఓం ప్రకాశాత్మనే నమః అని శ్లాఘిస్తూ ఉన్నారు. అటువంటి మరి పరమాత్మ ని గురించి ఇంకొంచెం తెలుసుకుందాం. అట్టి పరమాత్మ అనే ప్రకాశాత్మ అనేటువంటి నామం మహా తేజస్సు నుండి ప్రకృతి జీవులు పుడుతున్నారు. ఆ కాంతి నుండే వ్యక్తమవుతోంది జగత్తంతా. జీవులు ప్రకృతి అన్నీ కూడా పుడుతున్నాయి. మరి ఆ పుట్టిన వాటిలో అంతర్యామిగా ఆ నారాయణుడే ఉన్నాడు. ఆ నారాయణుని వెలిగే వాళ్ళల్లో చైతన్యంగా తిరుగుతోంది. మరి ఈ వెలుగే వస్తువులుగా, మనస్సుగా, ఆత్మగా, సర్వజీవులుగా, సర్వ వస్తువులుగా, అణురూపం ఘనరూపం అన్నీ కూడా ఆయనే దిగి వచ్చాడు. ఇన్ని రూపాలుగా దిగి వచ్చినటువంటి స్వామి మరి రూపం ఒక్కటే వస్తే అక్కడ చైతన్యము లేకపోతే అక్కడ దానికి ఉనికే ఉండదు. అందుకని ఆ నామరూపాలతో పాటుగా అంతర్యామిగా నిండి ఉన్నటువంటి, కనపడకుండా లోపల ఉన్నటువంటి ఆయన తేజస్సే ప్రకాశాత్మ. అలా ఆత్మగా దిగి వచ్చాడు. అట్లా దిగి వచ్చిన వెలుగే మళ్ళీ జీవుల్లో ఎలా నేను అనే ప్రజ్ఞగా ప్రకాశిస్తోంది. ప్రతి జీవి నేను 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 అని ఎల్లప్పుడూ స్మరణ చేస్తూ ఆ నేనుని ఆధారంగా చేసుకునే జీవితాన్ని గడుపుతూ, ఆ నేను ఆధారం లేకుండా మాట రాదు, సమాధానం ఉండదు, ప్రశ్న ఉండదు అన్నట్లుగా ఆ నేనే ఎప్పుడూ స్మరణకు వస్తూ ఉంటుంది. కానీ అజ్ఞానములో శరీరము మేను నేననే భావంతో ఉంటాడు. జ్ఞానము కలిగిన తర్వాత ఆ లోపల ఉన్నటువంటి అంతర్యామిగా ఉన్న ప్రజ్ఞే నేను అని గ్రహించగలుగుతాడు. అటువంటి ప్రజ్ఞ జీవుల్లోనే ఉందా అంటే వృక్షాల్లోనూ ఉంది, వస్తువుల్లోనూ ఉంది, ఖనిజాల్లోనూ ఉంది. అలా ఆ చైతన్యం నిద్రిస్తోంది వాటిల్లో. ఈ ప్రజ్ఞ మానవుల్లో మేల్కొని నేను అని చెప్పగలుగుతోంది. ఆ నేను అనే చెప్పగలిగేటువంటి స్థితి జ్ఞానముతో ఉండాలి. అజ్ఞానముతో నేనని, మేను నేననే భావాన్ని పెట్టుకునే జీవి అనేక జన్మ పరంపరలో కొట్టుకుంటోంది కనుక ఆ అజ్ఞానము నుండి జ్ఞానమనే ప్రకాశముతో ఆ ప్రకాశాత్మ అయినటువంటి స్వామిని మననం స్మరణం చేస్తూ జ్ఞానముతో నేను ఆత్మను అనేటువంటి జ్ఞానాన్ని మాకు ఇచ్చి నడిపించి మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.